హలో ఫ్రెండ్స్, ఈరోజు మనము కొంచెం బెల్లం గోధుమ పిండి ఈ రెండిటితో చిన్ని స్నాక్ చేసుకుందాం. ఎందుకంటే ఇప్పుడు మైదా పిండితో చేస్తాను ఎక్కువ నేను, అలా కాకుండా ఇప్పుడు తినొద్దు అంటున్నారు కదా, అందుకు బెల్లం కొంచెం వేడి నీళ్ళు వేసి కలుపుతున్నానండి. ఆ బెల్లాన్ని కొంచెం తొందరగా కరిగిపోద్ది అంతే. లేకపోతే మామూలుగా కూడా చన్నీళ్ళు వేసి కలిపేయచ్చు. అందులో నేను ఒక కప్పు గోధుమ పిండి వేస్తున్నాను. కప్పు గోధుమ పిండి వేస్తున్నాను. తర్వాత కొంచెం చిటికెడంతా సాల్ట్. నేను ఎప్పుడు స్వీట్ చేసినా సాల్ట్ వేస్తాను. కొంచెం మిరియాల పొడి. తర్వాత కొంచెం ఇది పెట్టుకున్నాను, అప్పుడే వేయను, ఏంటది సోడా పొడి. సింపుల్గా అయిపోయేలాగండి, ఏదో ఒకటి తినాలి అన్నప్పుడు ఇలా చేసేసుకుంటే చక్కగా ఉంటుంది. నేను చేయి పెట్టి కలిపేస్తాను కొంచెం. చూడండి, కలిపేసుకున్నాను. ఇప్పుడు సోడా పొడి వేసేస్తున్నాను. ఈ సోడా కడగాలి కదా, కొంచెం వాటర్ వేసి కలిపేస్తాను అంతే. సోడా ఎప్పుడూ చివరిలోనే వెయ్యాలని. ఇది కలుపుకున్నాను కదా, ఇది మనం ఎలా వేసుకోవాలో చూద్దాం. చూడండి, ఆయిల్ మరిగింది. ఇవి మనం కలుపుకున్న పిండి కొంచెం కొంచెంగా ఇలా వేసేసుకుందాం. అంటే గోధుమ పిండి Burelu అనమాట. ఇలాగా మొత్తం వేసుకుందాం. చూడండి, ముందు వేసింది తేలి వరకు వెయ్యట్లేదు. ముందు వేసింది తేలేక మనం వేసుకుంటే ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటాయి. చూడండి, ఇలాగా బాయిల్ ఇది అయిపోయి కదా, వేగిపోయి ఇప్పుడు మనం తీసేసుకుందాం. ఇలా వేసుకోవాలండి, ఎందుకంటే ఏమన్నా లేనప్పుడు తినడానికి ఇలాగ ఏదో ఒకటి చిటికలో చేసేసుకుని ఇలా చేసుకుంటే పిల్లలకి ఇంట్రెస్ట్గా ఉంటుంది. మనకు కూడా తినొచ్చు, పెద్దోళ్ళు తినొచ్చు. ఇది గోధుమ పిండి వల్ల ఎవరికీ ఎఫెక్ట్ ఉండదు. చూడండి, ఇవి గోల్డెన్ బ్రౌన్ వచ్చింది కదా, మనం తీసేసుకుందాం. ఇలాగా అన్నీ తీసుకుని మనం డిష్ అవుట్ చేసుకుందాం. అంతేనండి, ఇలా సింపుల్గా చేసేసుకోండి. ఇలా సింపుల్గా చేసేసుకుంటే తినడానికి చేసుకోవడానికి అన్నీ బాగుంటాయి. చూడండి, ఎంతో చక్కనైన గోధుమ పిండి Burelu రెడీ అయిపోయాయి. చూడండి, వేడిగా ఉన్నది అయినా ఇగో ఎంత స్మూత్గా ఉంటాయి. మనకు అది హార్డ్గా ఏమి ఉండదు, స్మూత్గా ఉంటుంది చక్కగాను. ఇలా మీరు చేసి తిని నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకేనండి, బాయ్. మరొక డిష్తో మళ్ళీ కలుసుకుందాం.